Bigg Boss season నైన్లో మరో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి తర్వాత డెమోన్ దగ్గరికి వచ్చి ఆగారు. అయితే డెమోన్ పవన్ నీకు రెడ్ కార్డ్ ఇస్తున్నాను, నువ్వు వెళ్ళిపో అంటూ ఒక్కసారిగా చుక్కలు చూపించారనే చెప్పాలి డెమోన్కి. దీంతో డెమోన్ అయ్యో సార్ అది కాదు సార్, నేను కావాలని తప్పు చెయ్యలేదు సార్, నేను ఏదో అక్కడ హీట్ ఆఫ్ the ఆర్గ్యుమెంట్లో జరుగుతున్నప్పుడు ఆపాలని చూసానే తప్ప నేను పవన్ కళ్యాణ్ని కావాలని మ్యాన్ హ్యాండిలింగ్ చెయ్యలేదంటే కావాలని చెయ్యలేదా, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ వీడియో ప్లే చేశారు. అయితే ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ డెమోన్ని చాలా గట్టిగా పీక పట్టుకున్నట్టు కనిపించింది. ఇక ఇదే విషయంపై ఇప్పుడు ఏం చెప్తావు డెమో అంటే, లేదు సార్ నేనైతే గనక ఆ మూమెంట్ని ఆపడానికి ట్రై చేశాను తప్ప పవన్ మీద నేను ఫిజికల్ అవ్వాలని అనుకోలేదు అంటే, సరే తనుజని లేపి తనుజ మరి అక్కడ మ్యాన్ హ్యాండిలింగ్ చేసినట్టు ఉందా లేదా అని అడిగితే ఈలోగా తనుజ అంది, అవును సార్ వీడియో బట్టి చూస్తే అలానే ఉంది, కానీ నిజానికి డెమోన్ పవన్ అయితే గొడవ ఆపడానికి ట్రై చేశాడు కానీ పవన్ కళ్యాణ్ ఫిజికల్ అవ్వలేదు సార్ అంటూ చెప్పుకొచ్చింది. దీంతో నాగార్జున గారు హౌస్లో ఉన్న తనుజకి అలా అనిపించింది అంటే బయట ఉన్న ఆడియన్స్కి ఎలా అనిపిస్తుంది? పవన్ ఒకటి గుర్తుపెట్టుకో, ఇన్ని రోజులు ఇక్కడికి వచ్చావు, ఒక్క మాట తీరుతో ఒక్క బిహేవియర్తో మొత్తం నువ్వు ఏదైతే కట్టుకున్న కోటను నువ్వే కూల్చుకున్నట్టు అవుతుంది. ఇంకోసారి ఇలాగా రిపీట్ అవుతే నేను అస్సలు ఊరుకోను. లాస్ట్ టైమే నీకు చెప్పాను రీతు విషయంలో ఎవరి మీద మ్యాన్ హ్యాండిలింగ్ చెయ్యొద్దని, ఇప్పుడు కూడా నువ్వు పవన్ కళ్యాణ్ని అంతలా మ్యాన్ హ్యాండిలింగ్ చేయాల్సిన అవసరం లేదు అంటే, సరే ఒక్కసారి పవన్ కళ్యాణ్ కూడా అడుగుదామంటూ పవన్ కళ్యాణ్ మరి నీ విషయంలో ఏదైతే డెమో చేశాడో అది కరెక్ట్ అని అనుకుంటున్నావా అంటే కరెక్ట్ కాదు సార్, కానీ కావాలని అయితే గనక పవన్ కళ్యాణ్ అయితే చెయ్యలేదు, సో అక్కడ ఈ టైపు మూమెంట్లో మాత్రమే నన్ను నెక్కు పట్టుకున్నాడు అంటూ చెప్పడంతో ఓకే పవన్ కళ్యాణ్ నేను నీతో తర్వాత మాట్లాడతాను అంటూ తర్వాత పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టి వదిలేశాను, నెక్స్ట్ టైం రిపీట్ చేస్తే డైరెక్ట్ రెడ్ కార్డే అంటూ హోస్ట్ నాగార్జున గారు చాలా సీరియస్ అయ్యారు పవన్ పై. దీంతో పవన్ అలాగే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఏదైతే ఆడాడో నువ్వు నెక్స్ట్ లెవెల్ ఆడావు, టాస్క్ అనగానే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతావు, బ్యాక్ పెయిన్ వచ్చినప్పటికీ కూడా చాలా అంటే చాలా బాగా ఆడావు, సో మరి ఇప్పుడు బ్యాక్ పెయిన్ తగ్గిందా అంటే ఎస్ సార్ కొంచెం తగ్గింది అంటూ చెప్పుకొచ్చాడు డెమోన్ పవన్. మరి మొత్తానికి ఆట ఆడడమే కాదు పవన్, సో అప్పుడప్పుడు కూడా మన మాటల్ని మన చేతుల్ని కూడా కంట్రోల్ చేసుకోకపోతే చాలా కష్టం అంటూ నాగార్జున గారు చెప్పారు డెమోన్కి. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు డెమోన్కి వీడియో వేసి మరి ఇచ్చుకున్న దానిపై అలాగే మంచి బూస్టప్ ఇచ్చిన మాటలపై మీరేమంటారు అనేది కామెంట్ చేయండి.